హలో అండి, నేను మీ శ్రీదేవిని. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనకి ఈరోజు యూట్యూబ్ ఛానల్ నుంచి 2 గిఫ్ట్లు అనేది వచ్చేసాయి అన్నమాట. మీకు గతంలో కూడా ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన గిఫ్ట్లు మీకు ఓపెన్ చేసి చూపించడం జరిగింది. అదే మన యూట్యూబ్ ఛానల్ వారు 1 lakh subscribers అయితే కనుక మనకి సిల్వర్ బటన్స్ని ఎంకరేజ్మెంట్గా మనకు పంపిస్తూ ఉంటారు. సో లాస్ట్ టైం కూడా మీకు ఆ సిల్వర్ బటన్స్ని ఓపెన్ చేసి మీ బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. అయితే ఆ రెండు ఛానల్స్ పేరు ఎంఎస్ శ్రీదేవి ఒకటి, ఇంకొకటి Helping sridevi. మరి ఆ రెండు ఛానల్ కాకుండా ఇంకో అదనంగా మనకి 2 సిల్వర్ బటన్స్ని మనం ఈరోజు సొంతం చేసేసుకున్నాం. మరి ఈ రెండు ఛానల్స్ ఏవై ఉంటుందో అనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన గిఫ్ట్లు అనమాట ఇవి. యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఇట్లా సిల్వర్ బటన్, గోల్డ్ బటన్స్ అలా వస్తే కనుక ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో. మరి ఫస్ట్ ఇది ఓపెన్ చేసిన ఛానల్ పేరు ఏంటి అంటే శ్రీదేవి అక్క. అవును, నేను మీ అక్కని కాబట్టి చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి అందరికీ నేను మీ ఆత్మీయురాల్ని, మీ ఇంట్లో అమ్మాయిని కాబట్టి నేను ఈ ఛానల్కి ఈ పేరు పెట్టడం జరిగింది, శ్రీదేవి అక్క. ఈ ఛానల్ మనదేనండి. సో మీరందరూ అతి అతి తక్కువ కాలంలోనే 1 lakh subscribers నాకు చేరుకున్నారు. మీరందరూ నా దగ్గరికి వచ్చి చేరుకున్నారు కాబట్టి మీ బ్లెస్సింగ్స్తో నాకు సిల్వర్ బటన్ అనేది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి మనకి ఈ బటన్ని పంపించడం జరిగింది. కానీ ఇది వచ్చి 1 మంత్కి పైగా అయిపోయినా నేను ఇప్పుడు <laughs> ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు కదా, మనకి చాలా వర్క్స్ ఉంటాయి. ఈ మధ్య సమ్మర్ కాబట్టి చలివేంద్రాలు, మళ్ళీ బయట అవుట్డోర్ సర్వీసులు, ఇంకా ఆఫీస్ అన్నీ ఉండటం వల్ల లేట్గా నేను మీకు చూపిస్తున్నాను. ఈ రెండవ ఛానల్ కూడా, ఇవి రెండింటికి కూడా 1 వీక్ వేరియేషన్లోనే మనకి రెండు సిల్వర్ బటన్లు వచ్చేసాయి అనమాట. సో శ్రీదేవి అక్కని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇమీడియట్గా ఇప్పుడు చేసేయండి. మీ ఇంట్లో అమ్మాయి, మీ సోదరిని, మీ అమ్మాయిని ఎంకరేజ్ చేస్తూ అన్ని ఛానల్స్తో పాటు ఈ ఛానల్ కూడా ఇంకాస్త ఎక్కువ చూడడానికి ట్రై చేయండి. రైట్, ఇక నెక్స్ట్ సిల్వర్ బటన్ ఏ ఛానల్లో చూసేద్దాం. నెక్స్ట్ సిల్వర్ బటన్ పేరు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను, నేను ఇదివరకు ఓపెన్ చేయలే. ఈ ఛానల్ పేరేంటి? సనైట్ టీవీ. ఇది పెట్టి చాలా కాలం అయింది. దీనికి ఎక్కువగా నేను వర్క్ చేయకపోవటం వల్ల లేట్గా సబ్స్క్రైబర్స్ అనేది మనకు చేరుకున్నారు. కారణం, నేను ఎక్కువ ఫోకస్ పెట్టేదంతా సర్వీస్ పైన పెడుతున్నాను కాబట్టి ఈ సన్ఐట్ ఛానల్ అనేది ఏదైనా ఇన్స్పిరేషన్ స్టోరీస్ లేకపోతే ఏదైనా రేర్ కంటెంట్ దొరికి నేను దానికి టైం స్పెండ్ చేస్తేనే మాత్రమే ఈ ఛానల్ ముందుకు వెళుతుందన్నమాట. సో తక్కువగా నేను ఈ ఛానల్ పెట్టి దాదాపు 3 years అయిపోతున్నా కూడా ఈ 2 months back మాత్రమే మనకు 1 lakh subscribers అనేది రీచ్ అవ్వడం జరిగింది. సో లేట్గానే మన సన్ఐట్కి 1 lakh subscribers అనేది లేట్గా రీచ్ అయ్యారు. Anyway, no problem. Main నా కంటెంట్ అంతా కూడా సర్వీస్ పైన నేను ఫోకస్ పెట్టేశాను కాబట్టి మిగతా ఛానల్స్ నాదా కాదా అనే డౌట్తో కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అండ్ వ్యూస్ కూడా వ్యూవర్స్కి చేరుకోవడం కొంచెం లేట్గా జరుగుతుంది కాబట్టి ఈ ఛానల్ కొంచెం వెనకబడి ఉందన్నమాట. నో ప్రాబ్లం, మనకైతే సన్ 8 ఛానల్ నుంచి కూడా 1 lakh సబ్స్క్రైబర్స్కి గిఫ్ట్గా యూట్యూబ్ ఛానల్ వారు సిల్వర్ బటన్ ఇచ్చేశారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే హెల్పింగ్ శ్రీదేవికి 9 lakhs అయిపోయి 10 lakhs దగ్గరలో ఉన్నారు. అలాగే మన ఎంఎస్ శ్రీదేవి ఛానల్కి అయితే 7 lakhs complete అయిపోయి 8 lakhsకి చేరువలో ఉన్నారనమాట. అంటే వితిన్ 2-3 lakhs దగ్గరలోనే ఇంకొంచెం సబ్స్క్రైబర్స్ కనుక మనకి యాడ్ అయిపోతే ఈ రెండు ఛానల్కి కూడా అట్ ఏ టైం ఇప్పుడు ఎలా అయితే 1 వీక్ గ్యాప్లో సిల్వర్ బటన్స్ ఎలా అయితే వచ్చాయో అలాగే హెల్పింగ్ శ్రీదేవికి, ఎంఎస్ శ్రీదేవికి కూడా త్వరలోనే గోల్డ్ బటన్ని మనం చేరుకోబోతున్నాం అనమాట. సో ఇంకాస్త మీ ఎంకరేజ్మెంట్, ఎవరైనా చాలామంది ఏంటంటే వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్ బటన్ ఎక్కడుంటుంది, ఎట్లా అక్కకి హెల్ప్ చేయాలి అనే విషయం తెలియదు అనమాట. ఎందుకంటే నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా పాపం పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వీళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళకి నా ఛానల్ చూసేయడమే తెలుసు కానీ సబ్స్క్రైబర్ బటన్ ఓపెన్ చేయడం తెలియట్లేదు అనమాట, టచ్ చేయడం తెలియట్లేదు. సో నో ప్రాబ్లం, అయ్యేవాళ్ళు నెమ్మదిగా అవుతూ ఉంటారు, కంగారేం లేదు. నన్ను బ్లెస్ చేస్తూ వ్యూస్ పెంచేటట్టు చూస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. మంచి బ్లెస్సింగ్స్తో నేను ఈ రోజు వరకు హ్యాపీగా ఆనందంగా ఉన్నానంటే కేవలం చూస్తున్న మీరు మీ బ్లెస్సింగ్స్ వలన, ఆ పైన ఉన్న దేవుడు ఆశీస్సుల వల్లనే ఈ రోజు వరకు నా జర్నీస్ అన్నీ హ్యాపీగా సాగలుగుతున్నాయి. అందరికీ మనం యూజ్ అవుతున్నాం అనమాట. ఎవరు చేయని పనులు మనం అంత ఎంతో కొంతైనా చేయగలుగుతున్నామంటే కేవలం మీ బ్లెస్సింగ్స్ వల్లే. సో ఇవే బ్లెస్సింగ్స్ కంటిన్యూ ఉంచండి నా లైఫ్ ఉన్నంత వరకు, ఓ నలుగురికి ఉపయోగపడే పనులు చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ గోల్డ్ బటన్తో ఇవే గిఫ్ట్లతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Encourage చేస్తూ ఉండండి. నమస్తే.